అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియో మనం చేస్తున్న సందర్భం ఏంటంటే, Parliament లో మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BRambedkar, ప్రపంచ మేధావి, ఆయన గురించి అనుచితమైన వ్యాఖ్యలు మరి amithshah చేయటం చాలా ఘోరమైన విషయం. ఈ విషయం మీద మనము మాట్లాడుకుందాం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BRambedkar ఆయన ఒక రాజ్యాంగాన్ని రచించడమే కాదు, ఉమెన్ ఈరోజు స్త్రీలు స్వేచ్ఛగా బ్రతకగలుగుతూ ఉన్నారంటే, లేక కార్మికులు వారి పని దినాలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పని దినాలు ఉంటాయి, ఇన్ని గంటలు చేయాలి అనేది కానీ, లేక ఈ లేడీస్కి ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ ఎలా ఉండాలి, అలాగే రిజర్వేషన్ల విషయం అయితేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ విషయంలోనైతేనేమి, ఆయన అంటే ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పొచ్చు. అయితే ఈ మధ్యకాలంలో మరి ఆయన మాటలు చాలా వివాదాస్పదంగా ఉన్నాయి. ఏంటంటే ఆయన ఏమంటారు, అంబేద్కర్ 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 అని ఒక ఏడు సార్లు అని ఆయన జపం చేసే బదులు దేవుణ్ణి జపం చేస్తే పుణ్యమన్న దక్కుద్ది అనేది ఆయన భావన. అంటే ఏమన్నమాట అంటే, Parliament లో మరి ఆయన కూర్చోగలుగుతున్నాడు. ఈరోజు Parliament లో ఒక ప్రొసీజర్ ఉంది, Parliament లో ఒక పద్ధతి ఉంది, ప్రతిపక్షం ఉంది, విపక్షం ఉంది, స్వపక్షం ఉంది. ఇవన్నీ ఉన్నాయంటే ఆయన ఆయన పెట్టిన భిక్ష. నువ్వు ఎలా కూర్చోవాలో, నువ్వు ఎలాగ నడవాలో, నువ్వు ఎలాగ ఏం చేయాలో అనే నీ పద్ధతులన్నీ కూడా Parliament లో అనగా ఇప్పుడు రాజ్యాంగంలో ఆయన పొందుపరిస్తే దాని ప్రకారం జరుగుతుంది Parliament, దాని ప్రకారం జరుగుతుంది కోర్టులు, దాని ప్రకారం నడుస్తుంది మన భారత వ్యవస్థ. అంతేగాని ఆయనకేదో ఊరికే అందరిలాగా ఏదో ఒక పేరు తగిలించేసి ఈయన మేధావి అని ఎవరు అంటలేదు. ఆయన వర్క్ చూసే లేక ఒక తక్కువ జాతి అనగా నిమ్న జాతికి చెందిన దళితుడైనటువంటి అంబేద్కర్, అంటే ఈ లోకంలో దళిత తక్కువ జాతి అని ఎందుకు అంటున్నానంటే ఆ విధమైన హీనత ఈ దేశంలో ఉంది కాబట్టి ఆ విధంగా సంబోధించాను. అది తప్పే, కానీ జనం చూస్తుంది అలాగనే కదా, అలాగ చూడబట్టే కదా అంబేద్కర్ అంబేద్కర్ అని అని ఎందుకు ప్రతిసార్లు ప్రతిసారి అంటున్నారు మీరు, దాని బదులు దేవుణ్ణి తలుచుకోవచ్చు కదా అనేది ఆయన భావన. అంటే వెటకారమైన ఒక ప్రసంగం.
ఈ వెటకారమైన ప్రసంగం సరే Congress వాళ్ళు తప్పుపట్టారు అంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి తప్పుపట్టారు. వీళ్ళు ఏమంటున్నారు, మీరేమైనా గొప్ప వాళ్ళు, అసలు మీ నుంచే కదా అంబేద్కర్ రాజీనామా చేసిందని వాళ్ళు అంటున్నారు. ఎప్పుడు అప్పట్లో ఆయన లా మినిస్టర్గా ఉన్నప్పుడు మీ నుంచే కదా మరి ఆయన రాజీనామా చేయవలసి వచ్చింది, మీరు ఆయన ఆయన చెప్పింది మీరు వినలేదు కదా అనే దానిలో వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఆ రోజుల్లో ఆ Congress వాళ్ళు ఏం చేశారు, ఆ రోజుల్లో మరి అంబేద్కర్ ఏం చేశాడు అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకునే కంటే ఇప్పుడు ఒక ప్రపంచ మేధావిగా ఉన్న అంబేద్కర్ను అంటానికి amithshahకి నోరు ఎలా వచ్చింది, ఎందుకు ఆయన నోరంత పెద్దదైపోయింది? అంటే నువ్వు హోమ్ మినిస్టర్గా ఉంటే లేక నువ్వు నంబర్ టూ ప్లేస్లో ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వు మాట్లాడిన దాన్ని మరి ఖండిస్తే అది మీ వాళ్ళు, మీ పూర్వీకులు అంబేద్కర్ మీ నుంచే ఆయన ఇబ్బంది పడ్డాడని Congress వాళ్ళ మీద అంటావు. నేను Congress కి ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు, Congress కాదు ఇక్కడ ఇక్కడ భారత రాజ్యాంగ నిర్మాత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Congress కాకపోతే ఇంకొక రేసు ఉంటుంది అక్కడ, అది కాదు ఇక్కడ. ఈ మాటలు అనేవి అనుచితమైన మాటలు అనేవి తక్షణమే ఆయన వెనక్కి తీసుకోవాలి. ఎంత ఘోరం జరుగుతూ ఉందంటే భారతదేశంలో మొన్నటికి మొన్న ఆ సుప్రీంకోర్టు జడ్జి, రిటైర్ అయిన చీఫ్ జడ్జి డివై చంద్రచూడ్, ఆయన ఏమంటాడు, ఆయన బాబ్రీ మసీద్ కేసులో ఆయన డిసైడ్ చేయలేకపోయాడు. ఆ జడ్జీలు అందరూ కూడా ఆయనతో పాటు కూర్చున్న ఐదుగురు జడ్జీలు కూడా ఎవరు నలుగురు మిగిలిన నలుగురు జడ్జీలు కూడా ఎవరు ఏమీ ఆలోచన రాకపోతే ఈయన దేవుడి దగ్గర మొరపెడితే దేవుడు ఒక థాట్ ఇచ్చాడంట, దేవుడు రివీల్ చేశాడు, ఒక దర్శనం ఇచ్చాడు దేవుడు, ఆ దర్శనం ప్రకారం జడ్జిమెంట్ ఇచ్చాడు. అంటే రాజ్యాంగాన్ని తొంగలో దొక్కేసి ఒక దర్శనం ప్రకారం ఆయన రామజన్మభూమి అంతలావు పెద్ద డిస్ప్యూట్ ఉన్న రామజన్మభూమి వివాదాన్ని సింపుల్గా కొట్టిపడేశాడు. ఎవరు? దేవుడే. ఈయన కూడా ఏమంటాడు చివరకు, ఎవరు amithshah ఏమంటాడు, మీరు అంబేద్కర్ని తలుచుకునే బదులు దేవుడిని తలుచుకోండి పుణ్యమన్న దక్కుతుంది. అక్కడ కూడా దేవుడే. అంటే ఎక్కడైనా మీరు దేవుడిని తీసుకొస్తారా? రాజ్యాంగ ప్రకారం జరగాల్సిన సుప్రీంకోర్టులో ఆయన దేవుడిని తీసుకొచ్చాడు. రాజ్యాంగ ప్రకారం నడవలసిన Parliament లో అనగా rajyasabha లో జరిగిన ఆ ఇష్యూలో ఈయన కూడా మళ్ళీ దేవుడిని తీసుకొస్తా ఉన్నాడు. ఏంది ఈ దేవుడిని తీసుకొచ్చి దేవుడిని తీసుకొచ్చి ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? ఎవరి మతాలు వాళ్ళవి, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. మీ మతాన్ని మీరు ఇంట్లో చేసుకోండి amithshah గారు, అంతేగాని Parliament లో తీసుకొచ్చి మరి దేవుడి విషయం తీసుకొచ్చి మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. రెండోది, అంబేద్కర్ని విమర్శించడానికి మీరెవరు? అంబేద్కర్ భిక్ష పెట్టిన భిక్ష ప్రకారం ఈరోజు మీరు అక్కడ కూర్చున్నారు. మీరంటే రిజర్వేషన్ మీకు ఉందనేది అంటలేదు. ఆ ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఎలక్షన్ ప్రొసీజరు ఎన్నుకోవడం కానీ ఎవ్రీథింగ్ ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు, ఆయనే చేశారు ఇదంతా. ఆయన అంటానికి మీకు ఎలాగో నోరు వచ్చిందండి?
కాబట్టి amithshah అన్నది మొట్టమొదటిగా నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను ఆ విషయాన్ని. అయితే మన మేధావులు ఉన్నారు మన రాష్ట్రంలో. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు ఆయన. మరి ఆయన ఏం చేశారు? ఆయన ఖండించలేదు. ఖండించకపోగా అంటే ఎక్కడ కూడా పత్రికల్లో అయితే రావట్లేదు, అంటే మా వీడియోస్లో అయితే ఎక్కడ కూడా నాకు కనిపించలేదు. నేను చాలా సెర్చ్ చేశాను, గూగుల్ చేశాను, నాకు కనిపించలేదు. కానీ ఆయన ఖండించారు. ఖండించడం అంటే ఆ ఖండించడం కాదు, ఏదైతే ఏమవుతుందో, ఎందుకు ఇవన్నీ లేనిపోయింది, నేను ఒకటంటే ఇంకోటి అవుతుంది అన్నట్టుగా ఏదో ఆయన ఏదో అని ఆ అంటి ముట్టనట్టుగా ఉన్నారనేది ఒక విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి అసలు ఆ విషయంలో ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏమవుతా ఉందంటే మహాకూటమి అయిపోయినట్టు కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మహాకూటమి అంటే ఏమో ఏంది అనుకోవచ్చు మీరు. జగన్మోహన్ రెడ్డి కూడా దానిలో కలిస్తే ఏమవుతుంది? కూటమి పోయి మహాకూటమి అయిపోతుంది. ఈ ఇది ఇలా కలిసారేమో వాళ్ళు అని అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఏం ఖండించలేదు, ఎవరు ఖండించట్లేదు. పవన్ కళ్యాణ్ అంటే ఆయన చిన్నోడు, సరే ఆయన అయినా కానీ ఆయన ఖండించలేదు. అంటే ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఏమి సంకేతాలు వస్తాయి? ఒక హోంమంత్రిగా ఉండి భారతదేశానికి amithshah ఆ విధంగా అంబేద్కర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే ఎందుకు ఆయన పేరు జపం చేయకపోతే ఇంకెవడికి చేస్తావు జపం? నువ్వు అంబేద్కర్ పేరు జపం చేయకపోతే ఇంకెవడికి చేస్తావు? నువ్వు కూర్చున్న రాజ్యాంగం, నువ్వు కూర్చున్న Parliament అది అది ఎవరి భిక్ష? అంబేద్కర్ పెట్టిన భిక్ష. దానిలో కూర్చో దానిలో కూర్చొని నువ్వు మాట్లాడతా అసలు అంబేద్కర్ని ఎందుకు తలుచుకుంటారంటే మరి ఎవరు? మరి నీ దేవుడు వచ్చి రాశాడా అక్కడ? తప్పు కదా ఇది. ఇది మత మత భావాలను రెచ్చగొట్టమే కదా. మళ్ళీ అక్కడ ఎందుకు దేవుడిని తీసుకురావటం? దేవుడు అనేది వ్యక్తిగత విషయం, అది వ్యక్తిగతంగా మనం మాట్లాడుకోవాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు అక్కడ దేవుడిని తలుచుకోండి, అంబేద్కర్ని వద్దంటే అంబేద్కర్ని నువ్వు కాదు, నీ అక్కడ ఎవరు కూర్చున్నా అంబేద్కర్ గురించి మాట్లాడాల్సిందే. మనం మనం వెళ్తుందే ఆయన ఆయన దారిలో. కాబట్టి ఇవి తక్షణమే ఆయన వెనక్కి తీసుకోవాలి. రాజ్యాంగంలో ఘోరం జరుగుతూ ఉంది, సుప్రీంకోర్టులో ఘోరం జరుగుతూ ఉంది, Parliament లో ఘోరం జరుగుతుంది. రాజ్యాంగాన్ని అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా అపహాస్యం పాలవుతుంది రాజ్యాంగం. అంబేద్కర్ పేరు అపహసిస్తున్నారు, ఆయన్ని అవమానిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాలి. అటువంటి గొప్ప మేధావి మనకు ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిపోతే ఆయన పేరు చెప్తేనే నీకు బాధ కలుగుతూ ఉందా? ఎవరి పేరు చెప్పమంటారు మరి? దేవుళ్ళ పేర్లు చెప్పాలన్నా Parliament లో? దేవుణ్ణి జపించాలన్నా Parliament లో? దేవుణ్ణి జపిస్తే Parliament లో అన్ని చట్టాలు అయిపోతాయా? అన్నీ జరిగిపోతాయా? ఇది ఘోరం కదా. దయచేసి విఘ్నులైన మీరందరూ ఆలోచించేయండి. ప్రతి ఒక్కరు దీన్ని ఈ విషయాన్ని ఖండించాలి. Congress వాళ్ళు చెప్పారు ఆయన రాజీనామా చేయాలని, అది వాళ్ళ రాజకీయ మాటలు, అవన్నీ మనకు సంబంధం లేదు. కానీ ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
amithshah. చెప్పినప్పుడే ఆయన హుందాతనం ఇంకా పెరిగిపోతుంది, లేకపోతే అలాగే డిక్రీజ్ అయిపోద్ది. రేపు ఎలక్షన్లో ప్రజలు డెఫినెట్గా బుద్ధి చెప్తారు. వాళ్ళ ఆయనకే కాదు, మన రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళకు కూడా తగిన గుణపాఠం చెప్తారు. మరి ఈయన అంటారు కదా, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన ఎందుకు ఖండించట్లేదు? మరి చంద్రబాబు నాయుడు అంటారు కదా బీసీలు దీనికి వెన్నెముక అని, మరి బీసీలు ఈరోజు రాజ్యంలో మంచి స్థానంలో మంచి పొజిషన్లో ఉంటున్నారంటే ఎలాగ ఉండగలుగుతున్నారు? అంబేద్కర్ పెట్టిన భిక్ష కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడట్లేదు ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కేంద్రం చూసి భయపడిపోతూ ఉన్నారు. ఇది ఎటుదారి తీస్తుందో తెలియదు. మొత్తానికి నేనైతే ఖండిస్తూ ఉన్నాను. మీ అందరికీ నమస్కారం.